ఇటీవల విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్ కుటుంబానికి అండగా ఉంటామని డీజీపీ శివధర్రెడ్డి తెలిపారు. నిజామాబాద్లోని కానిస్టేబుల్ ఇంటికొచ్చిన డీజీపీ బాధిత కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. అనంతరం మీడియా సమావేశంలో డీజీపీ మాట్లాడారు. విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేసే ఒక మంచి కానిస్టేబుల్ని కోల్పోయామన్నారు. రియాజ్ ఎన్కౌంటర్ ఘటనపై విచారణ జరుగుతోందన్నారు. మావోయిస్టులు లొంగిపోవాలని ఇప్పటికే ముఖ్యమంత్రి సూచించారని, తెలంగాణలో దాదాపు అరవై ఐదు మంది మావోయిస్టులు యాక్టివ్గా ఉన్నారని, వారు జనజీవన స్రవంతిలోకి వచ్చిన పక్షంలో వారిపై ఉన్న కేసుల విషయంలో సానుభూతితోనే వ్యవహరిస్తామని, ఎలాంటి వేధింపులుండవని డీజీపీ తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోలీస్ కమెమొరేషన్ స్మారక పరేడ్లో వారికి అందజేసినటువంటి ఎక్స్గ్రేషియా ఒక కోటి రూపాయలు, అట్లానే వారి కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగము, మూడు వందల గజాల ఇంటి స్థలము, పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా వచ్చేటువంటి భద్రత, తర్వాత ఇన్సూరెన్సు అట్లాంటివన్నీ కూడా కలిసి వారి వాళ్ళ అనౌన్స్ చేసిండ్రు పోలీస్ కమెమొరేషన్ పరేడ్లో. వారి చిన్న ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు, మగ పిల్లలు, ప్రైమరీ స్కూలు ఇంకా స్కూల్ పోని వయసులో ఉన్న వాళ్ళు ఉన్నారు. వారికి సంబంధించినటువంటి బాగోగులు చూసేందుకు.